ఇంటర్నేషనల్ లా డేని పురస్కరించుకొని మీడియా మిత్రులు మనోహర్ గారి ఆధ్వర్యంలో వారి మిత్రులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి చిలకలూరిపేటలో గత రెండు దశాబ్దాలుగా నేను చేస్తున్నటువంటి లోక్సత్తా పార్టీ లో చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని వారు గుర్తించి మరి ఆ సామాజిక బాధ్యత చేసేటువంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలనేటువంటి ఒక సంకల్పంతో వారు ఆకస్మికంగా ఈ ఆఫీస్కి రావడం, మరి నన్ను ఈ దుశ్శాలువతో సత్కరించడాన్ని వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మనం పౌరులుగా ఈ సమాజంలో జీవించినప్పుడు ఏదైతే మనం సమస్యలుగా అనుకుంటామో అది మనకే కాదు అందరికీ సమస్యలు. సమస్యలను చూసి మనం మనకెందుకులే అని మనం పక్క నుంచి పోయే బదులు మనం చదువుకున్నాం, మరి ఈ సమాజంలో ఉన్నటువంటి అవకాశాలని వనరులు ఉపయోగించుకొని ఒక స్థాయికి వచ్చిన తర్వాత మరి చూసి చూడనట్టుగా పోవడం అనేది సరైనది కాదు. నేను ఆ ప్రయత్నంలో భాగంగానే చిలకలూరుపేటలో మిత్రుల యొక్క సహాయ సహకారాలతోటి, కలిసి వచ్చే వాళ్ళతోటి, స్పందించే అధికారులతోటి కొన్ని అనేక సమస్యల్ని పట్టించుకోవడం జరిగింది. మరి భగవంతుడి దయ వల్ల అవి కొన్ని కొన్ని పరిష్కారం అవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం దీన్ని గుర్తించి ఈరోజు అభినందించడానికి వచ్చినటువంటి సోదరులందరినీ మరొకసారి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తాం. ప్రజాస్వామ్యంలో మీడియా ఫోర్త్ ఎస్టేట్ బాధ్యత వహిస్తుంది. అటువంటి ఫోర్త్ ఎస్టేట్లో ఉన్నటువంటి మీడియా మిత్రులందరూ మరి ఇప్పుడు వార్తలు రాసుకునే సమయంలో ప్రత్యేకించి సమయాన్ని వెచ్చించి గౌరవించాలి, అభినందించాలని చెప్పి ఇక్కడికి రావటాన్ని నేను ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. న్యాయవాదులు కోర్టుకు వచ్చినటువంటి కక్షిదారులకి ఒక న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి సమస్యల్ని ప్రజల దృష్టి తీసుకొచ్చినప్పుడే మాలాంటి వాళ్ళని వాటిని మరి పట్టించుకొని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పరిశీలించడానికి ప్రయత్నం చేసేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి వారు నిరంతరాయంగా మరి వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, వాన వచ్చినా, తుఫాను వచ్చినా, ఎక్కడేం జరిగినా వెంటనే స్పందించేటువంటి వాళ్ళు మీడియా మిత్రులు. అటువంటి మీడియా మిత్రులకి మరి ఈ ప్రభుత్వంలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించే విధంగా ప్రభుత్వాలు ప్రోత్సాహాలు ఇవ్వాలని చాలామంది పాపం ఈ మీడియాలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి రావాల్సినటువంటి అక్రిడేషను అవన్నీ కూడా లేకుండా ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం గుర్తించగలని చెప్పి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇచ్చినట్లయితే వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటాం.